నమస్తే అందరికీ. ప్రతిరోజు ధైర్యం అధైర్యంతో పోటీ పడుతూనే ఉంటారు. ఎందుకంటే అధైర్యం అనేది మన పుట్టుకతో వచ్చినది. ధైర్యం అనేది పుట్టుకతో రాదు. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మ ఒడిలో, నాన్న ఒడిలో ఆడుకున్నప్పుడు కింద పడతావేమో, అటు వెళ్ళకు, ఇటు వెళ్ళకు, అటు పోకు, వాళ్ళతో మాట్లాడకు, వీళ్ళతో మాట్లాడకు, ఆ సావాసం చేయకు, ఈ సావాసం చేయకు అని ఎక్కడ చూసినా మనకు అధైర్యాన్ని నేర్పారు. ఈ నేర్పినప్పుడు ధైర్యం ఎక్కడ వెళ్ళినా కూడా ఈ వ్యక్తిని రక్షించాలి అన్న కోణంలో ధైర్యం ఉంటుంది. కానీ అధైర్యం ఏం చేస్తుందంటే, నువ్వు ఏం చేయలేవు, నా అధైర్యం అనేది ఈ మనిషిలో, ఈ వ్యక్తిలో నాటుకుపోయింది పూర్తిగా, కాబట్టి ధైర్యం నువ్వేం చేయలేవు అంటూనే ఉంటుంది. కానీ ఎక్కడైనా ఎప్పుడైనా వ్యక్తి అధైర్యానికి గురై ఆ అధైర్యంతో ముందుకు వెళ్ళలేకపోయి ఏ పనిని సాధించుకోవాలన్నా కూడా ధైర్యమే, పట్టుదల. ఈ ధైర్యం పట్టుదలతో ఉంటే ఆ వ్యక్తి ఎంతవరకైనా కానీ తన జీవిత సారాంశంలో కొంతవరకైనా ముందుకు వెళ్ళే ప్రయత్నాలు సాగించుకుంటూ తన జీవిత లక్ష్యాన్ని ముందుకు నడిపే విధంగా, ముందుకు తీసుకొచ్చే విధంగా కృషి చేస్తాడు. అన్ని విధాలుగా ఈ ధైర్యానికి చేయూతనందించే విధంగా ధైర్యం అన్ని విధాలుగా ఆ వ్యక్తిని ముందుకు నడిపించే విధంగా ప్రయత్నం సాగిస్తూనే ఉంటారు. కాబట్టి అధైర్యానికి ఇబ్బందులు గురయ్యే కొన్ని కొన్ని సమస్యలకు తలొగ్గి తమ తమ ప్రయత్నాలను ఎక్కడ కూడా ఆపకూడదని కూడా చాలా వరకు యువతకు కావచ్చు, ఇంకా వ్యక్తులకు కావచ్చు, Mahajana Rashtra Samithi పూర్తిగా తెలియజేస్తాను.